శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం చెప్పుకునేది శ్రీ నామదేవ చరిత్రం. పూర్వం పండరీపురంలో దామాజీ అని ఒక భాగవతోత్తముడు నిరంతరము కృష్ణ ధ్యానంతో కృష్ణ పూజాపరుడై ఉండేవాడు. అతని భార్య పేరు గుణాబాయి. ఒకరోజు అతని భార్య తన భర్త అయిన దామాజీతో, స్వామి, మనకు సంతానం లేదు కదా, ఆ పండరీనాథుని ప్రార్థిద్దాం అనగా ఆయన, నీకేమన్నా మతిపోయిందా? మన వృద్ధులమయ్యాం, ఇప్పుడు మనకు సంతానం ఎలా కలుగుతుంది అని ప్రశ్నించగా గుణ భర్తతో, అదేమిటి స్వామి, భగవంతుడికి అసాధ్యం ఏమిటి? కృష్ణుడు తన గురుపుత్రుణ్ణి బతికించలేదా? చిన్నతనంలో ఎందరో రాక్షసుని చంపలేదా? రామావతారంలో రాళ్లని నీటిపై తెలియాడేట్టు చేయలేదా? రాతిని నాతిగా చేయలేదా? ఆయనకు అసాధ్యమేమిటి అంది. అప్పుడు దామాజీ, నీవన్నది నిజమే అని పాండురంగని ఆలయానికి వెళ్ళి అతనికి దండ ప్రణామాలు అర్పించి, పుండరీక వరద, నా భార్య మీ అనుగ్రహంతో ఒక పుత్రుని పొందాలి అనుకుంటోంది అని ప్రార్థించి ఆ రోజు ఆలయంలో నిద్రించాడు. రాత్రి ఆలయ మంటపంలో నిద్రిస్తున్న దామాజీకి స్వామి దర్శనమిచ్చి, నీకు నా వంటి కుమారునిస్తాను, చింతించకు. ఉద్ధవుని అంశతో నా అనుగ్రహం వల్ల నీకు ఒక పుత్రుడు లభిస్తాడు. రేపు ప్రొద్దున్న భీమానదిలో ఒక ముత్యపు చిప్పలో ఒక బాలుడు నీట తేలుతూ వస్తాడు. నా అనుగ్రహంలో కలిగిన ఆ బాలుణ్ణి మిక్కిలి భక్తి కలిగి ఉంటాడు కనుక నీవు ఆనందంగా ఉండమని చెప్పగా సంతోషంగా దామాజీ ఇంటికి పరుగు పరుగున వెళ్ళి తన భార్యకి ఈ వృత్తాంతం తెలియజేశాడు. వారిద్దరూ భగవద్భజన చేస్తూ తెల్లవారుజామున స్నానం చేసి నిత్యకృత్యాలన్నీ చేసుకుని భీమానదికి వెళ్ళారు. పాండురంగుడి కృప వల్ల ఒక ముత్యపు చెప్పుపై ఒక బాలుడు తేలియాడుతూ వచ్చాడు. అది చూచి ఆనందపరవశులయ్యారు ఆ దంపతులు. ఇంటికి వచ్చిన తర్వాత దామాజీ, పసిబిడ్డకి గోక్షీరం తేవాలి, ఎలాగా, తనకు ఆదాయం లేదు, పాలు ఎలా కొంటాను అని అనుకుంటుండగా గుణాబాయికి స్తనాల నుంచి పాలు స్రవించగా ఆశ్చర్యంగా ఆనందంగా స్వామికి అనంతకోటి నమస్కారాలు తెలియజేసి ఆ పిల్లవానికి నామదేవ్ అని నామకరణం చేశారు. ప్రేమగా పెంచారు. పిల్లవాడు దినదిన ప్రవర్ధమానంగా పెరగసాగాడు.
ఒకనాడు దామాజీ సమీప గ్రామానికి వెళ్ళవలసిన ఒక కార్యం ఏర్పడడం వల్ల తన భార్యతో, నీవు నామదేవుని ఆలయానికి పంపి స్వామికి పూజ మొదలైనవి జరిపించు అని చెప్పి వెళ్ళిపోయాడు. సరేనంది భార్య. మర్నాడు పొద్దున్న భగవత్ నివేదన మరియు పూజా ద్రవ్యాలు ఇచ్చి ఆలయానికి పంపించింది గుణాబాయి తన కుమారుణ్ణి. నామదేవు అలంకారం చేసి నమస్కరించి, పాండురంగ భుంక్ష్వ భుంక్ష్వ, తిను తిను అని ప్రార్థించాడు. కానీ స్వామి తినకపోవడం వల్ల భయంతో, అయ్యో నువ్వు ఈ ప్రసాదం తినకపోతే మా అమ్మ కొడుతుంది, మా నాన్న తిడతాడు అని వెక్కి వెక్కి అడవడం మొదలుపెట్టాడు. అది చూసిన పాండురంగుడు నవ్వుకుంటూ నిజరూపంతో దర్శనమిచ్చి ఆలింగనం చేసుకుని ముద్దు పెట్టుకుని నామదేవు ఇచ్చిన ఆహారాన్ని పూజించాడు. పిదప నామదేవు అన్నపళ్ళెంతో ఇంటికి వచ్చాడు. తల్లి వాణ్ణి చూసి, ఏరా ప్రసాదం ఏది, నైవేద్యం ఏం చేశావు అని అడిగితే, అమ్మా నేను ఎవ్వరికి ఇవ్వలేదు, పాండురంగడు తిన్నాడు అని చెప్పాడు. ఆమె ఇంకా ఏమీ అనలేదు. మర్నాడు తన భర్త వచ్చిన వెంటనే జరిగిన విషయం తెలియజేసింది. అతడు కుమారుడితో, నాయనా ఇవాళ కూడా నీవే భగవంతుడికి నైవేద్యం పెట్టు, నేను నీ వెంట వస్తానే అని అనగా సరేనని నామదేవు నైవేద్యం తీసుకెళ్లి స్వామికి సమర్పించగా పాండురంగడు నామదేవికి మాత్రమే కనబడి, నేను నీకు తప్ప నీ తండ్రికి కనబడను అని నైవేద్యం స్వీకరించాడు. అది చూసి నామదేవు, నీకు అందరి బిడ్డలే కదా, ఇది ఏం పక్షపాతం, నా తండ్రి నేను రోజు శ్రద్ధగా కొలుస్తాడు కదా అంటే సంతోషించి దామాజీకి కూడా దర్శనమిచ్చాడు పాండురంగడు. తరువాత ఇంటికి వెళ్ళి జరిగిన విషయం భార్యకు కూడా తెలియజేశాడు దామాజీ. కొంతకాలానికి నామదేవికి అతడు తన బంధువర్గంలో విచారించి రాధాబాయి అనే అమ్మాయితో వివాహం జరిపించారు. నామదేవు కూడా కొంతకాలానికి ఒక కుమారుడు జన్మించాడు. వాడి నామకరణానికి పాండురంగని పిలిచి ఏం పేరు పెట్టమంటావు స్వామి అనగా నారాయణ అని నామకరణం చేశాడు పాండురంగడు. నామదేవుకు రాధాబాయికి వస్త్రాలిచ్చి పిల్లవాడికి ఆభరణాలిచ్చాడు పాండురంగడు. కొంతకాలానికి వృద్ధులైన తల్లిదండ్రులు కుమారుని చూసి, నాయన నువ్వు ఏదో కష్టం చేసి భార్యాబిడ్డల్ని మమ్మ పోషించు, ఎప్పుడు భగవద్ధ్యానం అంటే ఎలా అంటే నామదేవ్ ఆలయానికి వెళ్ళి, స్వామి నాకు నువ్వు తప్ప అన్యం తెలియదు, ఎందుకు నాకు ఈ సంసార జంజాటం అని అన్నాడు. ఇది ఇలా ఉండగా రాధాబాయి అత్తగారితో, మీ కొడుకు ఎందుకు అవతరించాడో నాకు తెలియదు, నాకు నా బిడ్డకు ఆహారం కూడా లేదు, దీనికి కారణం ఆ పాండురంగడే అని అంది అన్నమాట.
అప్పుడు ఆమె మనసు నెరిగిన పాండురంగుడు ఒక వర్తక రూపం ధరించి నామదేవ్ ఇంటికి వెళ్ళాడు. అప్పుడు గుణాబాయి ఇంట కూడా లేదు. శ్రీకృష్ణుడు రాధాబాయితో, అమ్మా, మీ ఇంటికి భోజనానికి వచ్చాను అనగా, అయ్యా, నా భర్త ఇంట్లో లేడు, అసలు ఇంటి పరిస్థితి కూడా విచారించకుండా అందరినీ ఆహ్వానిస్తాడు, నేనేం చేస్తాను అంది. అప్పుడు తల్లి, బయట మండువా వద్ద కూర్చుంటాను, నీకేమైనా అభ్యంతరమా అంటే రాధాబాయి వాకిటికి అడ్డంగా నిలబడి, నువ్వెవరు, ఏ పని మీద వచ్చావు అని అడిగింది. అమ్మా, నన్ను కేశవ శెట్టి అంటారు. నామదేవు నేను మంచి మిత్రులం. అతడు దరిద్రంతో బాధపడుతున్నాడు అని కొంత సొమ్ము తెచ్చాను అన్నాడు. వెంటనే రాధాబాయి రండి రండి అని అతన్ని లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టింది. అప్పుడు కేశవ శెట్టి, అమ్మా, ఈ పైకం తీసుకో, నీ వచ్చిన విషయం నీ భర్తతో చెప్పు అని చెప్పి వెళ్ళిపోయాడు. రాధాబాయి ఇంటికి కావలసిన సరుకులన్నీ తెప్పించుకుంది. ఇంతలో గుణాబాయి ఆలయంలోకి వెళ్ళి, పండరినాథ, బాగు బాగు, పేరుకో బిడ్డ ఇచ్చావు, కానీ వాణ్ణి నీ సేవకే ఉంచుకున్నావు. మా ఇంట చెట్టు నీ ఇంట ఫలాలు అన్నట్టుంది మా పరిస్థితి అని నిట్టూర్చింది. తర్వాత తల్లి అయిన రుక్మిణీదేవితో మొరపెట్టుకోగా పాండురంగుడు, అమ్మా, నేను ముందే చెప్పాను కదా, నామదేవు నా భక్తుడు, నీ ఇంట పెరుగుతాడు, నీ భాగ్యం, అయినా నీ బిడ్డను తీసుకెళ్ళు అంటే నామదేవుని వెంట పెట్టుకుని ఇంటికి వచ్చింది గుణాబాయి. అక్కడ ఉన్న జనాబాయి అని ఒక పరిచారిక ద్వారా ఒక వర్తకుడు రావడము తెలిసి భార్య ద్వారా పాండురంగడు లీల విన్న నామదేవు అతని తల్లిదండ్రులు, భార్య భగవంతుడికి అనేక విధంగా దండ ప్రణామాలు అర్పించారు. నామదేవు చరిత్ర ఇంతటితో సశేషం. ఎందుకంటే నామదేవ్ జ్ఞానదేవుని కలిసిన తర్వాత వారు చేసిన కొన్ని ముఖ్య కార్యాలు మళ్ళా కథలో మీకు వివరిస్తానండి. ఇది భగవత్ కథ కనుక మీరు అందరూ విని అందరికీ వినిపించండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.